కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి గురై మృతి చెందిన భారతీయులకు తన ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని వ్యక్తం చేశారు ఉపాధ్యాయుడు త్యాగరాజు. వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇటువంటి దుశ్చర్యలు పాల్పడిన టెర్రరిస్టులకు భారత్ తగిన గుణపాఠం చెప్పాలన్నారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద వారికి నివాళులర్పించిన అనంతరం ఆయన పదవ తరగతి పరీక్షలలో మంచి మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు ఆయన శుభాశీస్సులు అందజేశారు. మంచి ఉజ్వల భవిష్యత్తుతో మంచి ఉన్నత విద్యను అభ్యసించాలని వారికి ఆయన శుభాశీస్సులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్ నమస్తే. ఈరోజు ఉగ్రవాదం వాళ్ళు మామూలు వాళ్ళని హతమార్చడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రప ఇంక నా చే ఇంక నా ప్రపంచంలో ఇలాంటి సంఘటనలు ఇంక జీవితంలో జరగకూడదు. ఆ కుటుంబం ఈరోజు ఎంత బాధపడుతున్నారు అంత బాధపడుతున్నారు. ఈరోజు ముందుకు వచ్చి మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా దయచేసి ఇలాంటివన్నీ జరగకుండా ప్రభుత్వం వారు వెంటనే దీన్ని ఖండించి ఇలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా జరగకుండా చేయాలి, ఖండించాలి. అటు రాకూడదు ఇంక ప్రపంచ ఎక్కడ కూడా అని చెప్తున్నాను నేను. వానికి వారికి నా ప్రగాఢ సానుభూతి నేను తెలుపుతున్నాను. వాళ్ళు ధైర్యంగా ఉండి నిల ధైర్యంగా నిలబడి ఆ భవిష్య వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలని, దాని ప్రభుత్వం వారు కూడా దాన్ని వాళ్ళకి సహకరించి రావాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాఠశాలల్లో ప్రతి ఒక్కరు మంచి అన్ని స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకున్నారు. వాళ్ళు వాళ్ళు మా ఇంకా నా మంచి మార్కులు వచ్చాయి కాబట్టి భవి వాళ్ళకి మంచి మంచి స్కూల్ కాలేజీల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉపయోగించుకొని బాగా చదువుకొని దేశానికి గర్వించేటట్టు ఇంకా లేకుండా మేము ముందున్న మేము మేము ముందున్నాం, ప్రపంచం అన్నిటికీ మేము ముందున్నాము. ఇలాంటి జరగకుండా ఇప్పటి నుంచి పిల్లలు అలాంటి అలాంటి ఉండకుండా దేశానికి గర్వించేటట్టుగా ఉండాలి. మీరందరూ మంచి మార్కులు తెచ్చుకున్నందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.